సాయిబాబా శరణం, సాయినాథ శరణం, సాయిబాబా శరణం.
భగవంతుడి పట్ల మనం ఎంత ఆరాధనా భావంతో ఉండాలో, వినయ విధేయతలు చూపాలో షిరిడి సాయిబాబా స్వయంగా ఆచరించి చూపారు. దేవునికి వినమ్రంగా చేతులు జోడించాలని, మనల్ని మనం అర్పించుకోవాలని చెప్పేవారు బాబా. సాయిబాబా పూర్వశక్తి సంపన్నుడయ్యుండి తాను దైవాన్ని అని ఎన్నడూ చెప్పుకోలేదు. దేవుడు తనకు అప్పగించిన కార్యాలను నిర్వహించడానికి వచ్చాను అని చెప్పేవారు. భగవంతుని పట్ల అంతులేని ప్రేమను, వినయాన్ని ప్రకటించేవారు. సృష్టిలో దైవాన్ని మించింది ఇంకేదీ లేదని నిగర్వంగా చెప్పేవారు. ఒక సందర్భంలో సాయిబాబా చెప్పిన ఈ వాక్యాల్ని ఈరోజు విందాం. నేను బానిసల్లో బానిసని, నీకు ఎంతగానో రుణపడి ఉన్నాను. నీ అపురూపమైన దర్శనంతో ఎనలేని ఆనందం కలుగుతుంది, సంతృప్తి చెందుతున్నాను. నీ పాద సేవ చేసుకోవడం నా అదృష్టం. ఈ భాగ్యాన్ని నాకు ఎన్నడూ దూరం చేయకు.
ఏ నాటికి నన్ను విడబోకుమయ్యా సాయిరాం శ్రీ సాయిరాం, సాయిరాం బాబా సాయిరాం, సాయిరాం శ్రీ సాయిరాం.
సాయిబాబా తన నడవడిని మనకు ఆదర్శంగా చేసి చూపారు. మనం ఆయన అనుసరించే ప్రయత్నం చేస్తే సరిపోతుంది. ఒక్కరోజులో సర్వం వంటబట్టకున్నా క్రమక్రమంగా ఒక్కో లక్షణాన్ని అలవరుచుకోవచ్చు. భగవంతునికి లేని సంపదలంటూ లేవు. ఆయన జ్ఞానానికి, కీర్తికి ఆకాశమే కొలమానం. దేవుడు మహామహిమాన్వితుడు. భగవంతునికి ఏ ఒక్కరి మీద ప్రత్యేకమైన ప్రేమాభిమానాలు ఉండవు. కానీ అందరి మీద ఔదార్యం చూపిస్తాడు. మనం ఈ లోకంలో అడుగుపెట్టింది జలసాలు విలాసాలతో కాలక్షేపం చేస్తూ సమయాన్ని వ్యర్థం చేసుకోవడానికి కాదు. భగవన్నామస్మరణతో కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
భక్తులు భగవంతుని చేరుకునే మార్గం అంత సులభమైంది ఏం కాదు. అది కొంచెం కష్టంతో కూడుకున్నదే. అభ్యాసంతో తేలికవుతుంది. సద్గురువు చేయి పట్టుకుని నడిపిస్తే మరింత సులభ సాధ్యమవుతుంది. బాబా సద్గురువు మాత్రమే కాదు, భగవంతుడేనని ఆయనతో కలిసి జీవించిన చాలామంది విశ్వసించారు. బాబా లీలలు మనలో చాలామందికి అనుభవం అవుతున్నాయి. సాయిబాబా చూపిన వినమ్రత, దయ, కరుణ, ఔదార్యం మొదలైన అద్భుత గుణాలను మనము అలవర్చుకుందాం. వ్యర్థ విషయాలతో కాలాన్ని హరింపచేయకుండా సాయి భగవాన్ నామస్మరణతో సద్వినియోగం చేసుకుందాం. జీవితాన్ని సార్థకం చేసుకుందాం. సాయినామం సుఖశాంతులనిస్తుంది. కాబట్టి బాబా నామాన్ని జపిస్తూ మన జన్మను చరితార్థం చేసుకుందాం.
शिर्डी माझे पंढरपूर, साई बाबा रमावर, बाबा रमावर, साई बाबा रमावर. शुद्ध भक्ते चंद्र भागा, भाव पुंडलिक जागा, पुंडलिक जागा, भाव पुंडलिक जागा. याहो याहो अवघे जना करुठे आहे, राम पाव माझे आहे.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ.
श्री सच्चिदानंद सद्गुरु.